ఐగుప్తు దేశము ఈ లోకానికి సాదృశ్యంగా ఉంది కదండి, మనకు తెలుసు. ఈ లోకములో ఉన్న పరిస్థితులన్నీ కూడా దేవాది దేవుని అధికారం క్రింద ఉన్నాయి అనే విషయం మనకు అర్థం కావాలి. అందుకని అక్కడ నేను యెహోవాను అని మాట్లాడుతున్నాడు. నేను సర్వశక్తిమంతుణ్ణి, నేను సృష్టికర్తను, నాకు అసాధ్యమైనది ఏది లేదు, ఏ శక్తిని కూడా నన్ను మించినదేం కాదు, అందరూ కూడా నా అధికారం కింద ఉన్నారు, ఏ పరిస్థితి అయినా నా అధికారం కిందనే ఉన్నాయి, వారందరికీ నేను తీర్పు తీర్చబోతున్నాను. ఇది దేవుని శక్తి మనకు అర్థం కావాలి. మనకు అర్థమైనప్పుడు మిగతా పరిస్థితుల వైపు మనం చూడం, మిగతా సమస్యల వైపు మనం చూడం. ఆనాడు ఐగుప్తు దేశంలోని దేవతలందరికీ దేవుడు తీర్పు తీర్చాడు. ఈనాడు కూడా లోకంలో ఉన్న ప్రతి పరిస్థితి కూడా ఆయన అధికారం కింద ఉంది. ఏ శక్తి కూడా ఆయనకు మించింది కాదు. ఆయన చేయి దాటిపోయినది కాదు. ఆయనకు అసాధ్యమైనది అంటూ ఏది లేదు అనే విషయము మనం గ్రహించినప్పుడు ఆయన శక్తి అంటూ మనకు అర్థమవుతుంది. మన ప్రతి పరిస్థితిని కూడా విడిపించగల సమర్థుడు. మీరు ఇంతవరకు వాళ్ళ వైపు చూశారేమో, వారికి కూడా నేను తీర్పు తీర్చబోతున్నాను. ఇక మీరు వేరే వైపు చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదో చేస్తారని మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇది మీ ఆత్మీయ జీవితానికి ఇది మొదటి నెల. మీరు నాతో పాటుగా నా సన్నిధిలో నిందారహితంగా నేను చెప్పినట్టుగా నడిచే ప్రయత్నం చేయండి. చక్కగా మిమ్మల్ని కనానుకు తీసుకువెళ్తాను అని దేవాది దేవుడు చక్కగా ఈరోజు నీతో నాతో మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన వాగ్దానం చేయడానికి ఆయన మన జీవితాలలో ప్రయత్నం చేస్తున్నాడు. ఏ నిర్ణయం తీసుకున్నా నెరవేర్చబడలేదేమో, ఏ సమస్య అయినా నెరవేర్చబడలేదేమో, కానీ నెరవేర్చబడాలి అని అంటే ఆయన వద్దకు తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం.